అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
All good.
ఇప్పుడు బానే ఉన్నావా?
చాలా.
ఫైనల్‌గా ఇన్‌ఫ్లుయెన్సర్ అయిపోయావు.
ఇన్‌ఫ్లుయెన్సర్ అంటున్నారు కానీ నేనేం అంత పెద్ద ఇన్‌ఫ్లుయెన్సర్ ఏం కాదు.
హ్మ్.
జస్ట్ రీల్స్ నార్మల్‌గా చేస్తాను కాబట్టి అవే పోస్ట్ చేస్తున్నాను.
హ్మ్.
ఇంకా సపోర్ట్ చేసేవాళ్ళు అలాగా ఫాలో అవుతూ ఉంటున్నారు అంతే.
హ్మ్. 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 కొన్ని కొన్ని సార్లు నువ్వు వీడియోస్ చేసి పెడుతున్నప్పుడు సోషల్ మీడియాలో కొన్ని మంది కొన్ని కామెంట్స్ పెడుతూ ఉంటున్నారనమాట.
హ్మ్. హ్మ్.
లైక్ నువ్వు అనుకున్నదే జరిగింది కదా! <smacks lips> నువ్వు ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వడం కోసమే ఇంత చేసావు కదా! అని చెప్తున్నారు.
హ్మ్.
దానికి ఎప్పుడు రిప్లై ఇవ్వాలనుకోలేదా?
రిప్లై ఇవ్వాలి అంటే రోడ్డు మీద ఎళ్ళే కుక్కలు చాలా వాగుతాయి.
హ్మ్.
వాటన్నిటిని పట్టించుకోము గదా! మన పనిలో మనం నడుచుకుంటూ ఎళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
అలాగే అక్కడ జరిగిన సిట్యుయేషన్ ఏంటి అనేది నాకు తెలుసు పూర్తిగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకేం తెలీదు కదా! పైపైన చూసి మీడియాలో చూసి మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, క్లారిటీ వాళ్ళకి లేదు కాబట్టి నాకున్న క్లారిటీ వాళ్ళకి లేదు.
హ్మ్.
అందుకే నేను క్లారిటీ లేని వాళ్ళకి క్లారిటీ ఇచ్చి ఏం లాభం?
హ్మ్. హ్మ్.
అందుకే నేను క్లారిటీ ఇవ్వను.
ఓకే. అసలేం జరిగింది?
<chuckles>
అసలు అంటే నాకు ఎప్పుడు డౌట్ అనమాట.
ఓకే.
sri varshini ఈమె బానే ఉంది. ఈమెకి ఆ లేడీ అఘోరితో వెళ్ళాల్సినంత అవసరం ఏముంది?
హ్మ్.
ఎందుకెళ్లారు? ఆ డెసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగింది?
డెసిషన్ తీసుకోవాలి అంటే పర్టిక్యులర్‌గా పట్టించుకుని ఏం తీసుకోలే.
హ్మ్.
నార్మల్‌గా వచ్చారు, పరిచయమయ్యాడు.
హ్మ్.
యాస్ it is ఇంటికి తీసుకెళ్ళడం. అంటే ఒక దైవ భక్తులు మనం ఎలాగైతే చూస్తామో తన్ని కూడా ఒక గాడ్ లాగా, గాడ్‌నెస్ లాగా చూసి ఇంటికైతే తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అది కాక నాకు భక్తి అంటే విపరీతమైన ఇష్టం అనమాట.
హ్మ్.
టెంపుల్‌కెళ్ళడం, పూజించడం ప్రతిదీ పాటిస్తా.
హ్మ్. హ్మ్.
అలాగా తీసుకెళ్ళాను. అమ్మ నాన్నకి పరిచయమయ్యారు. యాస్ it is నార్మల్‌గా నడుస్తుంది అన్న టైంలో తను అంటే అన్నయ్యతో బానే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నా దగ్గరికొచ్చేసరికి కొంచెం రియాక్షన్స్ ఎలా ఉంటాయంటే ఒక లవర్ దగ్గర ఎలాగా బిహేవ్ చేస్తారు?
బ్లష్ అవ్వడం, సిగ్గుపడడం.
ఆ! అలాగా.
హ్మ్.
అలాగ అవ్వడం, అంటే మాటల్లో కూడా చేంజ్ రావడం ఇదంతా గమనించాను.
హ్మ్.
అయితే ఒకసారి ఏమైంది, తను ఫుడ్ తినేటప్పుడు నన్ను తినిపించమని చెప్పి అడిగాడనమాట.
హ్మ్.
తినిపించాను. యాస్ it is అంటే మనం ఒక వేలో చూస్తున్నాం కాబట్టి బాగోదు, లేదు తినిపించను అంటే బాగోదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఓకే అని చెప్పని తినిపించడం జరిగింది.
హ్మ్.
తను ఒక ముద్ద పెట్టుకున్న తర్వాత నన్ను ఫోర్స్ చేసి తిను నువ్వు కూడా తిను అని చెప్పని ఇంకా తినిపించడం జరిగిందనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా తను ఒక ముద్ద, నేను ఒక ముద్ద అలా తినడం జరిగింది. ఇంకా మేము నార్మల్‌గా అనుకున్నాం కదా!
హ్మ్.
ఒక ప్రసాదం లాగా భావించి మనం తింటామనమాట.
హ్మ్. హ్మ్.
బట్ అందులో ఇంత మ్యాజిక్ ఉంటది, ఇలాగ నేను చేంజ్ అయిపోతాను, నా బాడీలో నా మాటల్లో ఇన్ని చేంజెస్ వస్తాయని నేను ఎక్స్‌పెక్టే చేయలేదనమాట.
హ్మ్.
Can't expect.
ఆ ఫుడ్ వల్ల.
యాహ్!
ఆ ఫుడ్
అంటే చాలామంది ఏమంటారంటే అఘోరాలకి అంటే తిను ఎలాంటి మంత్రాలు రావు. I know that.
హ్మ్.
బట్ ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది.
హ్మ్.
అంటే మారాడు, ఏదో ఒకటి నేర్చుకోకుండా అయితే రాడు కదా!
హ్మ్.
ఈ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, అట్రాక్ట్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాడు. బాగా అంటే బాగా. ఎలా అంటే కన్న తల్లి దగ్గర చిన్నప్పుడు నువ్వెంత బాగా అయితే ఆమె చెప్పే మాటలు విని నువ్వు పాటిస్తావో, ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయి, అన్న తమ్ముని మర్చిపోయి ఇతని మాటే వింటావు ఇంకా.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు హచ్చుకోకే ఆయనక వెళ్ళిపోయినట్టే.
ఆ!
కుక్కలాగా ఇంకా అతని వెనక తిరిగిపోతూ ఉంటాం అనమాట.
హ్మ్.
ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే ఈ విషయం నేను అలా జరిగిన తర్వాత మ్యారేజ్ కూడా.
అవును. పెళ్లి కూడా అయిపోయింది కదా మీ ఇద్దరికి?
ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అనమాట మీడియాలో.
అవును.
సో అది నాకు ఇష్టపడి అయితే చేసుకోలేదు, ఫోర్స్ వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
అండ్ అలాగే అదే ట్రాన్స్ లో జరిగింది అనమాట.
హ్మ్.
మీడియాలో నేను చూసాను ఆ వీడియో కూడా, హ్యాపీగా నవ్వుకోవడం, కొన్ని కొన్ని వర్డ్స్.
హ్మ్. అవును. పెళ్లి చేసుకొని నవ్వుతూ చేసుకున్నావు అని చెప్పావు కూడా.
యాహ్! నవ్వుతూనే చేసుకున్నాను. బయటికి నవ్వుతున్నాను, బట్ లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదే. టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను నేను.
హ్మ్.
చెప్తే నమ్మరు మీరు, టోటల్ అంటే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసినంత చేసి ఇప్పుడు చూడు నీతులు చెప్తుంది అనుకోవచ్చు మీరు, కాకపోతే ఇదే నిజం, 100% ఇదే నిజం.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నేను బయటికి మాత్రం నార్మల్గా ఉన్నాను, హ్యాపీగా కనిపిస్తున్నా, కానీ లోపల ఏం జరుగుతుంది ఏంటో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మా అమ్మ నాన్నతో మాట్లాడాలి అన్న ఫోన్ ఉండేది కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసి చేయనిచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా అమ్మ నాన్న ఏం మాట్లాడుతున్నారు, నా గురించి ఎంత బాధపడుతున్నారు అన్నీ తెలుస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను ఆ వేలో థింక్ చేసేస్తాను కదా, అందుకని నాకు ఫోన్ కూడా ఇయ్యలే అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు టోటల్లీ.
హ్మ్.
ఇంకా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు.
హ్మ్.
పట్టుకున్న తర్వాత <clears throat> December 22 అనుకుంటా, సో ఏప్రిల్ 2024 ఏప్రిల్ 22 పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా 23rd morning వచ్చేసాం బుధవారం.
హ్మ్.
పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్లో తీసుకున్నారు. నేను ఇంకా ట్రస్ట్లోకి వెళ్ళిపోయాను. ఇప్పటికి కూడా చాలా మంది, అంటే నేను పీపుల్స్కి ఒకటే చెప్తా, చూసే ప్రజలకి, మీరు చూసింది నిజం కాదు, దాని వెనకమాల వేరే కోణం ఉంటది, దాన్ని పూర్తిగా డీప్గా తెలుసుకుని మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో ఆడపిల్ల ఒక చిన్న తప్పు చేసింది అంటే పూర్తిగా తెలుసుకునే కదా తనతో మాట్లాడతారు.
హ్మ్.
అలాగే ఏదన్నా చూస్తున్నారంటే పూర్తిగా తెలుసుకుని మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరనే మాటల వల్ల ఓకే బయటకు వచ్చింది, బతుకుతుంది, తన బతుకు తను లీడ్ చేసింది బాయ్, మీరెందుకు దాన్ని క్రష్ చేయాలి తన మాటలతో?
హ్మ్. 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 హ్మ్.
జరిగిందో జరిగిపోయింది, ఇప్పుడు she happy now.
హ్మ్. హ్మ్.
మాటలకి, వాళ్ళనే మాటలకి ఏంటి అంటే హ్యాపీగా ఉన్న పిల్ల మళ్ళీ సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి.
కామెంట్ల వల్ల.
100% ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అలా నేను ఎన్నిసార్లు ఏడలేదు ఇంట్లో, చాలా రోజులు కామెంట్స్ చూసి ఏడవడం, అసలు అనవసరంగా ఇలా చేశాను, అసలు 2025 is my bad year అని చెప్పని అనుకోవడం, ఎందుకురా ఈ లైఫ్, చచ్చిపోతే బాగుంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక పక్కన అమ్మ నాన్నకి చెడ్డనేం తెచ్చాను, అన్నయ్యలకి చెడ్డనేం తెచ్చాను, అన్నయ్యలకి పెళ్ళే కాదు ఇంక నేను చేసిన పనికి, అందరి నోట్లో నానిపోయాను, ఇంకెందుకు నేను బతికి ఏం సంపాదించాను అని చెప్పని ఏడవని రోజు లేదు, సఫర్ అవ్వని రోజు లేదు.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్కి ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి, వాళ్ళు ఎవరో అనుకుంటా అని చెప్పి నువ్వు బాధపడక్కర్లే, జరిగింది ఏదో జరిగింది, అందరూ చేస్తారు తప్పులు, ఏ అంబానీ వాళ్ళు కూడా చేస్తారు, కాకపోతే వాళ్ళది డబ్బు ఉంది కాబట్టి బయటికి రాదేమో, మనమేనా నార్మల్ పీపుల్స్ కాబట్టి నువ్వు క్యామ్ ముందుకు వచ్చి ఇంత ఫేమ్ అయ్యావు అంతే, అందరూ చేస్తారు, నువ్వు అంత బాధపడక్కర్లే, మీకు మేము ఉన్నాం ఫ్యామిలీ మేమేదన్నా అంటే నువ్వు సఫర్ అవ్వు, బయట వాళ్ళని అసలు పట్టించుకోకు, లెక్కలోకే తీసుకోకు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది నేను మోటివేట్‌గా తీసుకొని ఇప్పుడు ప్రెజెంట్ హ్యాపీగా ఉన్నాను. పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది.
ఇప్పుడు పికిల్ బిజినెస్ చేస్తున్నావా?
Yeah! Sri Varshini home foods.
నువ్వు సెపరేట్ ఇక్కడ
నా ఓన్‌గా నేనే పికిల్స్ చేస్తాను. నేనే స్నాక్స్ చేస్తాను.
హ్మ్.
కారప్పొళ్ళు, లడ్డూలు నా యూట్యూబ్‌లో చెక్ చేసుకోవచ్చు కూడా మీరు.
హ్మ్. దానికి ఇన్‌స్టాగ్రామ్‌లోనే నీ అంతల నువ్వు చెప్పుకొని
ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ పెడతాను. యూట్యూబ్‌లో ఇంకా పచ్చళ్ళ గురించి, ఫుడ్ వ్లాగ్స్ అలా చేస్తూ ఉంటా.
హ్మ్. ఇప్పుడు ఒక్కదానివే ఉంటున్నావా? ఫ్యామిలీతోనా?
అంటే అమ్మ, నాన్న ఓన్ విలేజ్‌లో ఉంటారు. అంటే కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి కదా!
ఓకే. ఓకే.
అక్కడ ఉంటున్నారు.
హ్మ్.
నేను, అన్నయ్య ఈ బిజినెస్ పరంగా మంగళగిరిలో ఉంటున్నాం.
ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఓకే. ఇప్పుడంతా okay.
All okay. All set.
ఇప్పుడంతా మంచిగా ఉంది.
హ్మ్.
ఓకే. ఇందాక ట్రస్ట్ గురించి మాట్లాడుతున్నప్పుడు నాకర్థమైంది. ట్రస్ట్ అంటే అదేనా?
Kasturba Gandhi National Memorial Trust.
అదేనా?
హ్మ్.
ఇందాక నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె నాకు చెప్పడం జరిగింది కొన్ని సిట్యుయేషన్స్.
హ్మ్.
నిజమా అక్కడ అలాగుంటదా? నువ్వు ఎన్ని ఇయర్స్ ఉన్నావు అక్కడ?
2 ఇయర్స్ కాదు, 6 మంత్స్ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
తను చెప్పింది 200% కరెక్ట్.
ఏం జరుగుతుంది? ఇబ్బంది పెట్టారా? అంత ఇబ్బంది పెడతారా?
నేను కొంచెం ఫేమ్‌లో ఉన్నాను కాబట్టి, నా వెనక మీడియా ఉంది కాబట్టి, నన్నైతే అంత ఏం చేయలేదు గానీ, నేను అక్కడ ఏదో ఒక పని చెయ్యాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
నేనెళ్ళిన 1 వీక్ నన్ను ఫ్రీగా వదిలేశారు.
హ్మ్.
నేను తింటా అన్నది తెచ్చారు. ఫ్రీ బోర్డ్ లాగా ఇంకా. ఇంట్లో ఉన్నట్టే ఉన్నాను. ఆ 1 వీక్ నుంచి మిషన్ నేర్చుకోవచ్చు కదా! ఏదో ఒక వర్క్ చేయొచ్చు కదా! అనడం స్టార్ట్ చేశారనమాట.
హుహు.
సర్లే మనకు కూడా నేర్చుకుంటే ఉంటది కదా! అన్నట్టు నేర్చుకున్నా.
హ్మ్.
ఇక్కడ పాయింట్ సీ, నేర్పించడం వరకే వాళ్ళ చేతుల్లో ఉంటది. నేర్చుకున్న తర్వాత మనం చెయ్యాలా వద్దా అనేది మన ఇష్టం అనమాట.
హ్మ్.
వాళ్ళు ఫోర్స్ చేసి కుట్టించొద్దు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం జరిగేదంటే నేర్చుకున్న పనికి మార్నింగ్ 9కి కూర్చుంటే ఒకవేళ 2000 బ్యాగ్స్, 500 బ్యాగ్స్ అలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో వస్తాయి.
హ్మ్.
ఆర్డర్ వచ్చినప్పుడు మార్నింగ్ వెళ్ళి లంచ్ బ్రేక్ 1 అవర్ ఉంటదనమాట.
హ్మ్.
మళ్ళీ స్నాక్ బ్రేక్ 1 అవర్.
హ్మ్.
ఈ 2 అవర్స్ మాత్రమే మేము రెస్ట్ తీసుకుంటాం.
హ్మ్.
11:30, 12 వరకు, 1 ఆర్ 2 వరకు కుట్టినవి కూడా ఉన్నాయి. మిడ్ నైట్ 2 వరకు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి.
నైట్. ఆ!
అలా కుట్టి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6, 5కి కానీ 6కి కానీ లేచి మళ్ళీ యాజ్ it is వర్క్‌కి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ బెల్ అవగానే బ్రష్ చేసి మళ్ళీ తిని మళ్ళీ మిషన్ ఎక్కాలి.
హ్మ్.
ఇలా చేపిస్తారనమాట.
హ్మ్.
అదేమంటే ఏదైనా మనం ఎదురు తిరిగి నా కళ్ళ ముందే జరిగింది. నన్నైతే ఏం చేయలేదులే కానీ నా కళ్ళ ముందు ఏం జరిగిందంటే ఒక అమ్మాయికి పీరియడ్ వచ్చి బాగోక వాళ్ళ ఇంట్లో ఉన్న డాగ్కి ఫుడ్ పెట్టలేదని చెప్పని, అలాగే ఎవరో కస్టమర్స్ వచ్చారు.
కొట్టడం.
అంటే డొనేట్ చేయడానికి ఎవరో ఒకరు వస్తారు కదా, వాళ్ళు వచ్చారు, టీ కాఫీ వాళ్ళకి తీసుకెళ్ళలేదని చెప్పని తనని రూమ్లోంచి బయటికి తీసుకొచ్చి కొట్టి రూమ్ తాళాలేసి బయట పెట్టారు.
ఆ! హ్మ్. అబ్బా! హ్మ్.
మళ్ళీ ఇంకొక అమ్మాయికి ట్యాబ్లెట్లు వేసి కొట్టారు.
హ్మ్.
వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ట్యాబ్లెట్లు వేస్తారు, కొడతారు. నేను చూసా.
హ్మ్.
నేనైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా!
అవును. అవును.
బయటికి రాగానే ఎందుకు చెప్పలేదు అనొచ్చు మీరు.
హ్మ్.
ఎందుకు చెప్పలేదు అంటే నేను అసలే బ్యాడ్ అయిపోయి ఉన్నా. మళ్ళీ నేను మీడియా ముందుకొచ్చి వాళ్ళ గురించి చెప్పి ఎందుకు ఇదంతా నాకు రచ్చ, మీడియా ముందుకు రాకూడదని అనుకున్నా అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే గౌతమి గురించి.
గౌతమి. హ్మ్.
గౌతమియే కారణం. కాల్ చేసింది. ఎలాగా కాంటాక్ట్ అయిందో ఏమో తెలీదు. ట్రస్ట్‌లో ఉన్నప్పుడు అనుకుంటా, నువ్వు బయటకు వస్తే మాత్రం నన్ను మాత్రం కలు. మంగళగిరి వచ్చి వర్షిణి అంటే ఎవ్వరు చెప్పనోళ్ళు అంటూ ఉండరు. నా దగ్గర తీసుకొచ్చేస్తారు నిన్ను అని చెప్పడం అంటే ఒక హామీ ఇచ్చాను తనకి.
హ్మ్. లోపల చెప్పేదా నీకు?
అక్క ఇన్ని ఇయర్స్ ఉన్నావు, నీకు అమ్మ నాన్న ఉన్నారు, ఓకే అన్నయ్య ఎదవయ్యాడు ఏదో చేశాడే అనుకో, వీళ్ళకైనా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
నిజమే కదా, 10 ఇయర్స్ అవుతుంది, చిన్న పిల్ల నుంచి ఉంది, పెళ్ళిడికి వచ్చింది, పెళ్లి చేయాలని వాళ్ళకి ఉండదా?
హ్మ్. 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 హ్మ్.
సరే వీళ్ళ అమ్మ నాన్న ఎతుకుతూ ఉంటారు, పెళ్ళిడికి వచ్చింది వాళ్ళకి కొంచెం ఉంటది కదా చూసుకోవాలని, పంపిద్దాం అడ్రస్ కనుక్కుని అని కనుక్కుని పంపించవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా ఎందుకు పంపించారు అంటే తను ఫోర్స్ చేసి ఈవెన్ నెల అనుకుంటా, నెల తినకుండా మంచినీళ్ళు తాగకుండా సరిగ్గా ఫుడ్ లేక హెల్త్ బాగాలేదని చెప్పని ఎక్కడ చచ్చిపోద్దా, చచ్చిపోతే వాళ్ళ తల మీదకే కదా వచ్చేది అని అడ్రస్లు కనుక్కుని వాళ్ళ అమ్మని వాళ్ళ మావయ్యని పిలిపించి తిన్ని పంపించారనమాట.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
లేదంటే అమ్మ నాన్న లేకపోతే తను చచ్చినా కానీ ఇంకా శవ అనాథాశ్రమంకి వెళ్ళిపోయి ఇంకా అదే కాల్ చేస్తారు కదా నార్మల్గా ఎవరు లేకపోతే, అలాగే అయిపోయేది.
అవును. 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 ఓకే. ఓకే.
అంత పట్టుబడి అసలు పంపించాలి అంటే ఎందుకు అంత తిండి మానేసి అంత ఘోరంగా ఎందుకు ఉండాలి, ఎందుకు అలా హింసించాలి మీరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకైనా కొంచెం థాట్ రావాలి, పెళ్లి చేసుకుంటుంది బాగుంటది అని చెప్పని.
హ్మ్.
అక్కడే కుంగబెట్టి కుట్టించి అనారోగ్యాలు వచ్చేలాగా చేసి ఏం యూజ్ ఉంటుంది?
హ్మ్.
ఇంకా మహిళల్ని ఏం కాపాడుతున్నారు, అమ్మాయిలకి ఏం లైఫ్ ఇస్తున్నారు, ఏం నేర్పిస్తున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు ఇంకా పనే పని చేయించుకుంటూ ఉండడం.
నీతో నీతోటెప్పుడు ఆ బ్యాగులు కుట్టించడం తప్ప ఇంకేం పనులు చేయించలే.
నేను అయితే మిషన్కే వెళ్ళేదాన్ని అనమాట.
డబ్బులిచ్చారా?
లేదు లేదు, నేను 6 months bank account open చేయాలని ట్రై చేశారు, బట్ కానీ ఓపెన్ అవ్వలేదు నా పేరు మీద.
హ్మ్.
ఇంకా లీవ్ it. నేను మనీ కోసం అయితే ఏం వెళ్ళలేదు కదా, నార్మల్గా ఇంకా వచ్చేసాను అనమాట.
హ్మ్. హ్మ్.
బ్యాగ్స్ నేను కుట్టాను అనమాట, నేను కూడా నేర్చుకున్నాను.
హ్మ్.
నేను కుట్టిన బ్యాగ్స్ ఒక 2-3 తీసుకొని అమ్మ కోసం అని చెప్పని, అంటే మెమొరీ లాగా నేనే కుట్టాను అన్నట్టు ఆ హ్యాపీనెస్ ఉంటుందని చెప్పని తీసుకొచ్చుకున్నా ఇంటికి.
హ్మ్. నువ్వు కుట్టినవి నువ్వే అవును. హ్మ్. ఓకే. ఓకే.
సో అలా జరిగిందనమాట.
హ్మ్.
ఇప్పుడు తనకి ఒకటే న్యాయం చేయాలనుకుంటున్నా. 10 సంవత్సరాలు ఉన్న దానికి ఓకే జాయిన్ అయిన ఒక సంవత్సరానికైనా తనకి మనీ వేశారే అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం వదిలేసేయండి, ఎలాగో తెలిసిందే కదా.
హ్మ్. అవును.
ఈ 9 సంవత్సరాలకైనా వీళ్ళు మనీ వేశారా తినకి?
హ్మ్.
రోజుకి 18 రూపాయలా?
ఒక రోజుకి.
ఒక్క రోజుకి మార్నింగ్ నుంచి నైట్ వరకు కుడితే 18 రూపాయలా నువ్వు ఇచ్చేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తే దానికి ఇప్పుడు కుట్టేదానికి తనకి 1000 రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే.
హ్మ్. 1000 తక్కువ. రోజుకి 1000 ఏంటి చాలా ఎక్కువ తక్కువ అది.
అదే కదా, చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కుట్టే వాళ్ళు దొరకట్లే.
హ్మ్.
ఫినిషింగ్ అయితే అద్దరు కొట్టేస్తుంది తను గౌతమి.
హ్మ్. హ్మ్.
తన దగ్గర చూసి ఎలా కొడుతుంది ఏంటి అని నేను కూడా అంతే నేర్చుకున్నాను అనమాట.
ఓకే. ఓకే.
అలాంటిది ఆ పిల్లకి వాళ్ళ ఇళ్ళల్లో పనులు చేయించుకుని ఘోరాతి ఘోరం ఏంటి అంటే ఇక్కడ లక్ష్మి అని చెప్పిన అక్కడ స్వదార్ వాళ్ళకి ఇన్ఛార్జ్ అనమాట, స్వదార్ పిల్లలకి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఛార్జ్ అయిన ఆమె వాళ్ళ ఇంట్లో ఏదైనా పని చేయాలి అంటే సెలెక్ట్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నువ్వు రేపొద్దున్నే మా ఇంటికి రా పని చేయడానికి అని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే గౌతమిని కూడా ఒకసారి సెలెక్ట్ చేసుకుంది.
హ్మ్.
ఇవన్నీ తను చెప్పిన మాటలు అనమాట.
హ్మ్.
నేను అనుభవించాను, నేను చెప్తున్నాను కాబట్టి నువ్వు నన్ను నమ్మాల్సింది, ఎందుకంటే నేను చేశాను నా చేతులారా అని.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పింది, యాక్చువల్గా వాళ్ళ బ్రాహ్మణ్స్, కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉంది ఆమెకి.
హ్మ్. హ్మ్.
అయితే పనికి వెళ్తుంది. పనికి వెళ్ళిన తర్వాత ఆ లక్ష్మి అనే ఆమె ఎవరైతే పీరియడ్లో ఉంటారో, చెప్పకూడదు మీరు బాయ్స్ యాక్చువల్గా మాట్లాడకూడదు అనుకున్నా కానీ చెప్పాలి ఇక్కడ తప్పదు.
హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి.
ఆమె పీరియడ్లో ఉన్నప్పుడు ప్యాడ్ తీసి డస్ట్బిన్లో కూడా వేయలేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పనికి వెళ్ళినప్పుడు బాత్రూమ్ కడిగేటప్పుడు ఆ ప్యాడ్ వాళ్ళ చేతులతో తీసి డస్ట్బిన్లో వేయాలి.
అబ్బా!
అసలు ఏమనుకోవాలి?
హ్మ్.
She also one of the లేడీనా, అర్థం చేసుకోవాలి కదా.
హ్మ్. అవును. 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 హ్మ్.
అలాంటి ఆమె వీళ్ళ చేతిలాగా గొడ్డు చాకరీ చేయించుకుని డబ్బులు కూడా మ్యాటర్ కాదు ఆమెకి. ఇక్కడ న్యాయం ఏం జరిగింది, హెల్త్ ఖరాబ్ అయింది.
హ్మ్.
అరే ఆర్డర్ వచ్చి కుట్టి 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 కాలు ఇంతలావైంది. నేను ఉన్నప్పుడే ఆమెకి కాలు ఇంతలావైతే ఏం కాదులే అన్నట్టు ఆయింట్మెంట్ రాసి కట్టు కట్టి ఆ కాలుకి కవర్ కట్టి మళ్ళీ యాస్టీస్ కుట్టిస్తున్నారు.
హ్మ్. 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 మళ్ళీ. హ్మ్. 10 సంవత్సరాలు వాడుకున్నారు.
తనకి 10 సంవత్సరాలు. సరే 10 సంవత్సరాల్లో ఒక 2-3 సంవత్సరాలు నార్మల్గానే ఉన్నారనుకోండి. వీళ్ళకి కొత్తగా వచ్చిన వాళ్ళతో మంచిగా ఉంటారు, ఒక నెల వరకు ఉంటారనమాట.
హ్మ్.
పాత అయ్యే కొద్దీ ఏంటంటే నిజ స్వరూపాలు బయట పెట్టేస్తారు.
అదే ఎక్స్‌పీరియన్స్ కొలిది వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఓకే.
అది ఎక్స్పీరియన్స్ కొద్దీ ఇంకా మాటలు అనడం, పని చేయించడం, నానా రకాలుగా మాట్లాడడం, ఇంకా బూతులే.
ఓకే. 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 నువ్వు వెళ్తావా ఇప్పుడు క్వెషన్ చేస్తావా వాళ్ళ దగ్గరికెళ్ళి?
డెఫినెట్లీ డెఫినెట్లీ క్వశ్చన్ చేస్తా.
వెళ్తావా? హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇంత ధైర్యంగా చెప్పింది అంటే అబద్ధాలు అయితే కాదు, నిజం.
హ్మ్. హ్మ్.
అదే నిజాన్ని నేను క్వశ్చన్ చేస్తా.
ఓకే.
ఒక ట్రస్ట్ నడిపిస్తున్నప్పుడు నిజాయితీగా ఉండాలి.
ఓకే.
ఆడపిల్లల్ని ఓకే వాడుకుంటున్నప్పుడు వాళ్ళకి తగ్గ డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి.
అవును.
ఇప్పుడు ఆ పిల్ల గౌతమి ఏమంటుందంటే, మా అమ్మకి మోకాలు బాగోదు, మా అమ్మకి చూపించుకుందాము, నేను ఒక మిషన్ కొనుక్కుని ఒక బుటెక్లా పెట్టుకుందాము, బ్యాగులు అమ్ముకుందాం అనుకున్నా కానీ నాకు ఈ 50,000 ఏం సరిపోతాయి?
హ్మ్. హ్మ్. సరిపోవు. అవును. సరిపోవు.
నేను మినిమం 2-2.5 lakh ఉన్నాయి అనుకున్నాను. మా అమ్మకి ఓకే 1 లక్ష రూపాయలు పోయినా కానీ నాకు 1 లక్ష ఉంటే 50,000 బ్యాంక్లో వేసుకున్నా కానీ వడ్డీ తిరుగుతూ ఉంటుంది అని తను చెప్పింది అనమాట.
ఓకే. అయినా
న్యాయమే, తను అడగడంలో న్యాయమే.
ఆమె చేసిన 10 సంవత్సరాల వర్క్‌కి 2.5 లక్షలు కూడా చాలా తక్కువ.
అదే ఇప్పుడు బయట ఉన్నట్టయితే ఎంత సంపాదించేది కదా.
ఎక్కువే. హ్మ్.
చూసుకుంటే బయటకి ఇంద్రభవనాల్లాగా మంచితనంగా కనిపిస్తారనమాట. ఎవరైనా క్లోజ్ దగ్గర అయితేనే వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతాయి.
నీకు బాగా ఎక్స్‌పీరియన్స్.
బాగా ఎక్స్పీరియన్స్ అయిందనమాట.
<laughs> ఆ! ఆ!
అందుకే చెప్తున్నా, ఆ ట్రస్ట్ కూడా అంతే.
హ్మ్.
చూడడానికి బయట అమ్మాయిలకి హెల్ప్ చేస్తున్నారు, అమ్మో అమ్మ నాన్న లేకపోయినా కానీ మంచిగా చూసుకున్నారు, తిండి పెడుతున్నారు అని చెప్పాను. ఫుడ్ బాగానే ఉంటుంది, కాకపోతే పని చేస్తేనే ఫుడ్, పని చేయకపోతే వస్తుండు అంతే, పెట్టరు.
హ్మ్. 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 బెటరు. హ్మ్.
అలాగనమాట. లోపలికెళ్తే ఇన్నుంటాయి.
అన్ని ఇన్నుంటాయి. యాహ్!
రాక్షసత్వం బయట పడతదనమాట.
అవును. నిన్న నేను తనతో కూడా మాట్లాడడం జరిగింది. అదే ఇలా ఇలా సిట్యుయేషన్ జరిగితే నువ్వు కూడా ఉన్నావని చెప్తే నేను ఈ పాయింట్ అడిగాను.
హ్మ్. అవును.
యాహ్! ఎన్ని రోజులు ఉన్నావు నార్మల్‌గా అఘోరితో?
అఘోరితో ఎన్ని రోజులంటే ఒక 2 మంత్స్ అనుకుంటా జర్నీ.
2 months journey.
హ్మ్.
ఎటెటు తిరిగేవాళ్ళు నార్మల్? నాకు డౌటు.
ఏటేటంటే టెంపుల్స్‌కే తిప్పేవాడు.
నాకు హ్మ్.
టెంపుల్స్ తీసుకెళ్ళి దర్శనం చేసుకోవడం, పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నైట్ ఆపేసి పడుకోవడం. ఫుడ్ అంటారా, భక్తులుంటారు గదా!
కారులో.
ఇప్పుడు అంత ఫేమ్ అయిన అతనికి ఆ కారు చూసే, ఆ స్టిక్కరింగ్ అయన్నీ చూసే వచ్చేస్తారు.
హ్మ్.
వచ్చి 500 గాని, రూ. 1000 గాని, లేదా పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించడం, భోజనం వండి తీసుకురావడం, తనకి బట్టలు పెట్టడం, ఇవన్నీ జరిగినాయనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చూసుకుంటే రోడ్డు మీద ఎళ్ళే వాళ్ళందరూ ఒక 10 ఇచ్చినా గాని, ఒక 100 మంది 10 ఇచ్చారనుకోండి ఎంతవుతుంది?
హ్మ్.
10,000 రూ. 1000 ఎంతో అవుతుంది.
హ్మ్.
రోజుకి ఒక 25, 30 సంపాదిస్తాడనుకోండి అలాగా.
రోజుకి 25,000, 30,000.
25, 30 పెట్రోలు ఫ్రీయే, డబ్బులు ఫ్రీయే, తిండి ఫ్రీయే.
ఎ
ఇంకేముంది, ఏసీ ఆన్ చేసుకొని చల్లగా కూర్చొని తోలడం.
హ్మ్. రోజుకి 25,000, 30,000 పడిపోయాయి.
హ్మ్. నేనే కదా!
వచ్చే ఇష్టం.
నేనే పక్కన కూర్చున్నా కదా!
నువ్వు లెక్కెట్టేదానివా?
లెక్కెట్టేదానంటే ఒకే ఒక్కసారి అనుకుంటే కౌంట్ చేసా.
ఆ! ఆ!
ఆ మనీ మొత్తం.
అంటే ఓన్లీ గుడ్లకెళ్ళడం, పెట్రోల్ బంక్ దగ్గర పడుకోవడం అంతే.
ఆ! అంతే.
ఇంక ఇల్లు సెపరేట్‌గా ఏమి ఉండేవి కావు. ఈ 2 మంత్స్‌లో నువ్వు లేవు.
ఏముండేవి కాదు. హుహు.
మరప్పుడు ఎప్పుడు క్వెషన్ చేయలేదా? నువ్వు అడగలేదా?
అంటే ఆశ్రమం పెడదాము అని చెప్పని ఇంకేదో ఒకటి చెప్పుకుంటూ వచ్చా. ఇంకా తెలిసిందే కదా!
అవును.
ఒక నమ్మి ఎళ్ళడం, ఆ ట్రాన్స్‌లో ఉన్నాము అంటే అతను చెప్పింది దైవంలాగా ఇంక పూజిస్తూ ఉంటామనమాట.
అవును. నేను ఒకటి చూసా.
హ్మ్.
మధ్యలో నువ్వొచ్చేసావు. ఈ 2 మంత్స్ గ్యాప్‌లోనే ఒక 3 వీక్స్‌కో ఎప్పుడో అనేవాళ్ళు మీ వాళ్ళు తీసుకొని రావడం జరిగింది కదా!
అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు. హ్మ్. హ్మ్.
వచ్చేసిన దానివి ఎందుకు మళ్ళీ పారిపోయి వెళ్ళిపోయావు? పారిపోయి వెళ్ళిపోయావా నువ్వు?
పారిపోయి అంటే పారిపోయి అనుకోండి.
ఆ!
అలాగే నా సొంతగా ఏం కాదు అది గూడా. కొంతమంది మధ్యలో వ్యక్తులున్నారులే.
హ్మ్.
పేర్లెందుకులే గానీ చెత్త అని చెప్పుకోవచ్చు.
అమ్మాయిలు.
అమ్మాయిలే, అబ్బాయిలు గూడా ఉన్నారు.
ఆహా! ఆ!
మా అన్నని చంపమని చెప్పి 3.5 లక్షలు డబ్బులు గూడా తీసుకున్నారు చంపుతా అని చెప్పని.
ఆ!
ఈ విషయాలు నాకు అతని దగ్గరున్నప్పుడు తెలీదు.
హ్మ్.
బయటకొచ్చినాకే తెలిసినియి ఇవన్నీ. మా అన్నని చంపడానికి 3.5 లక్షలు.
హ్మ్.
ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా. కాకపోతే వీళ్ళని చంపడానికని నాకు తెలీదు.
ఆ!
ఏదో విషయంలో ఇస్తున్నాడనుకున్నా.
ఆ! ఆ!
అది చంపడానికి డబ్బులిచ్చాడు. అంత అయిపోయింది. ఇంకా సెకండ్ టైమ్ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఒక కొంతమందున్నారు. వాళ్ళు ఫోన్‌లు నేను నార్మల్‌గానే కంట్రోల్‌లో ఉండిపోయా.
హ్మ్.
మా అన్న, మా అమ్మ చెప్పింది విన్నాను మంచిగా.
హ్మ్.
ఇంకా ఓకే. మా నాన్నని గూడా చూసి చాలా రోజులవుతుంది కదా!
హ్మ్.
మా నాన్నని చూసుకుంటూ ఉండొచ్చని అనుకున్నా.
హ్మ్.
వాళ్ళేంటంటే మధ్యలో ఎంటర్ అయ్యి ఫోన్‌లు మాట్లాడిచ్చి మళ్ళీ యాస్ it is repeat చేశారనమాట దాన్ని.
ఓకే. ఓకే.
చూస్తున్నారు గదా! చూసే వాళ్ళకి అర్థమవుద్ది ఎవరు చేశారు ఏంటి అని.
హ్మ్. హ్మ్.
మనం పేర్లు చెప్పక్కర్లే.
హ్మ్. హ్మ్.
దేవుడనేవాడు ఉంటాడు.
కర్మ అనేది ఎప్పటికైనా అనుభవించాల్సిందే. నేనైతే ఒకటే అనుకున్నా, నా కర్మ ఇలాగా వదిలిపోయిందని అనుకుంటా. ఏదో జన్మలో ఏదో పాపం చేసి ఉంటే ఆ పాపాన్ని ఇప్పుడు ఇలా తీర్చేసుకున్నాను. అలాగే కర్మ అనేది వాళ్ళు కూడా అనుభవిస్తారు, నాకన్నా డబల్ ఉంటది వాళ్ళకి.
మీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నప్పుడు మీరు వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడే ఒక అమ్మాయి టాపిక్ ఇష్యూ అనేది బయట రేజ్ అయ్యి జరిగింది. ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టడం అవన్నీ.
రాధే. రాధానా రాధే సంథింగ్ ఏదో అనుకుంటా.
యాహ్! ఎవరో ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టింది.
యాహ్!
దాన్ని నీ దగ్గర ఎలా మానిప్యులేట్ చేశారు? నువ్వు అడగలేదా? క్వెషన్ చేయలేదా?
ఎలా అంటే తన దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే తను పెట్టింది ఏవైతే మీడియాలోకి వచ్చినాయో అవి కాకుండా నాకు సెపరేట్ సెపరేట్ వినిపించాయనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తను డిలీట్ చేసుకోవచ్చు పాస్ట్ మొత్తం.
ఆ! ఆ! ఆ!
మంచిగా ఉన్నాయి ఉంచుకోవచ్చేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే అలా వినిపించి, ఇది అంతా ఫేక్, తను అబద్ధాలు ఆడుతుంది.
హ్మ్. హ్మ్.
తను నా దగ్గర డబ్బులు నొక్కేసి ఆశ్రమం పెట్టుకొని నాతో వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయాలనుకుంది.
హ్మ్.
అంతా ఫేక్ అది ఇది అని చెప్పాడనమాట.
హ్మ్.
అప్పటికి నేను నమ్మలే.
హ్మ్.
కానీ ఏంటంటే ఇక్కడ మాటలు ఏం చెప్పాడు అంటే తను వాళ్ళ మామయ్య నా దగ్గరకొచ్చి తనకి పెళ్ళయింది ఆల్రెడీ, పిల్లలు కూడా ఎవరో ఉన్నారు సంథింగ్.
హ్మ్.
ఆమె నన్ను కోరుకుంటుంది అందుకే అలా మాట్లాడుతుంది అని టాపిక్ డైవర్ట్ చేశాడు.
హ్మ్. కోరుకోవడం అంటే ఏముంది?
కోరుకోవడం అంటే ఇప్పుడు నన్ను ఎలాగా ఇన్‌ఫ్లూయెన్స్ చేశాడు?
హ్మ్.
ఎలా మాయ మాటలు చెప్పి ఇది చేశాడు.
హ్మ్.
తనని కూడా అలాగే మాయ మాటలు చెప్పి తను కూడా అట్రాక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే సర్టెన్ టైమ్‌లో నాకు హస్బెండ్ లేరు. ఓకే. నా లైఫ్ కూడా ఇలా ఖరాబ్ అయిపోయింది. She is lawyer అనుకుంటా I think.
హుహు.
తను లా.
అంత పెద్ద లాయరు.
హ్మ్. అయింది. ఓకే. ఇంకా నేను ఇతనితో ఉంటే నా లైఫ్ బావుంటదేమో. అంటే ఫిజికల్ బాండింగ్ లేకపోయినా గానీ హ్యాపీగా ఉంటాను కదా!
హ్మ్. హ్మ్.
నాకంటూ ఒక తోడు ఉంటది కదా! అని.
హ్మ్.
అంటే వీడేం మాటలు చెప్పాడో ఆమె అంత అట్రాక్టివ్ అయిపోయింది మరి.
హ్మ్.